కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా Joint Platform of Trade Unions SKM సంఘాల ఆధ్వర్యంలో బుధవారం యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొల్లూరి రాజయ్య, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఎండి ఇమ్రాన్లు మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా Joint Platform of Trade Unions SKM సంఘాల ఆధ్వర్యంలో బుధవారం యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొల్లూరి రాజయ్య, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఎండి ఇమ్రాన్ మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోడీ bjp ప్రభుత్వం కార్మికులకు ఉపయోగపడే 29 కార్మిక చట్టాలు రద్దు చేసి పరిశ్రమ యజమానుల కోసం 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని, వెంటనే లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వ్యవసాయ నల్ల చట్టాలపై దేశవ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున పోరాడాలని, 750 మంది రైతులు ప్రాణాలు బలి ఇచ్చారని, ఆనాడు దేశ పార్లమెంట్ సాక్షిగా ప్రధానమంత్రి మోడీ రైతు చట్టాలను రద్దు చేస్తామని ప్రకటించాడని, కానీ నేడు దొంగచాటుగా నోటిఫికేషన్స్ రూపంలో తీసుకురావాలని కుట్ర చేస్తున్నారని విమర్శించారు. మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 50,65,345 కోట్ల బడ్జెట్లో కార్మికులను విస్మరించిందని, ధరల పెరుగుదలను నిలువరించే చర్యలు లేవని, వేతనాలు పెంపు గురించి కనీస ప్రస్తావన కూడా లేదని విమర్శించారు. అసంఘటిత కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని, అధిక ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు గోరెటి రాములు, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు Gandhamalla Mathaiah, Puppala Ganesh, CITU premier union general secretary Chakka Ramesh, రైతు సంఘం జిల్లా నాయకులు జోగు శ్రీను, ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి గోపగాని రాజు, సిఐటియు నాయకులు మంగా వెంకటేష్, జాజిలాపురం శ్రీను, హమాలి యూనియన్ అధ్యక్షులు చుక్కల కృష్ణ, నాయకులు శ్రీశైలం, నగేష్, మధు, ఆటో యూనియన్ అధ్యక్షులు కల్లెం సిద్ధులు, నాయకులు మన్సూర్ పాషా, నాగరాజు, పాండు, అనిల్, శ్రీను, నరేష్, బాలకృష్ణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ కార్మిక రైతు కూలీ వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. కార్మిక సోదరి సోదరి మల్లారా, ఈరోజు దేశవ్యాప్తంగా Joint Platform of Trade Unions దేశంలో ఉన్న అన్ని జాతీయ కార్మిక సంఘాలు, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చాలో ఉన్న 536 రైతు సంఘాలు కలిపి దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ కార్మికులకు నష్టం చేసేటట్టు తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా ఈ దేశ పార్లమెంటు సాక్షిగా 700 మంది రైతులు ప్రాణ త్యాగాలు చేసి పోరాడి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమించిన సందర్భంగా నరేంద్ర మోడీ సాక్షాత్ పార్లమెంటులో ప్రకటించినాడు ఈ చట్టాలను రద్దు చేస్తున్నా అని చెప్పి. కానీ నేటికి రద్దు చేయకపోగా వాటిని నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వివిధ రిజల్యూషన్ రూపంలో తీసుకొచ్చి ఒక కుట్రని నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. దీన్ని అన్ని కార్మిక సంఘాలు ఇవాళ ముక్త కంఠంతో ఖండిస్తూ ఆ రోజు పార్లమెంటు సాక్షిగా ప్రకటించిన నరేంద్ర మోడీ వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, నిన్నగాక మొన్న ఈ దేశ పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టినారు. 50,65,000 కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే అందులో కార్మికుల సంక్షేమానికి గాని, రైతులకు సంబంధించి గాని, కూలీలకు సంబంధించి గాని ఒరిగింది ఏమీ లేదు. ఈ బడ్జెట్ 50 లక్షల కోట్ల బడ్జెట్ పేదలకు ఉపయోగపడలే. ఈ దేశంలో ప్రస్తుతం 145 కోట్ల జనాభా ఉంటే కేవలం కోటి మంది జనాభాకు అనుకూలంగా ఉండే పద్ధతుల్లో కొంత ఐటీకి మినహాయింపు ఇచ్చిన పరిస్థితి ఉన్నది తప్ప అదనంగా ప్రజలకు ఒరిగింది ఏం లేదు. కానీ ఈ దేశంలో ప్రస్తుతం ఉన్న నిరుద్యోగానికి ఏ విధమైన పరిష్కారం చేస్తారో ఈ బడ్జెట్ లో చెప్పలే. అదే కాదు, ఇవాళ కూలీలు కష్టపడి పనిచేస్తా ఉంటే ధరలు పెరుగుతున్నాయి. ఈ ధరలు ఎట్ట తగ్గించాలనేది ధరల నియంత్రణ గురించి ఆ బడ్జెట్ లో చెప్పలేదు. కార్మికులు కష్టపడుతుంటే వీళ్ళ కనీస వేతనాలు